Point number 2 is very very hurtful to me personally because నేను ఎలిమినేట్ అయ్యే ఎపిసోడ్లోనే ఏదో విషయంలో నన్ను చూస్తూ చెప్పారు ఇది కూడా. సో the thing is, నేను మీ అందరికీ తెలుసు సూపర్ సింగర్లో నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ గురించి కానీ అంతా బయట పెట్టాను. సో దానివల్ల నేను కొన్ని వెడ్డింగ్ షోస్ అలాంటివి చేయాల్సి వచ్చింది. సో ఈ పాయింట్ మీద సార్ మాట్లాడారు. ఏమన్నారంటే, అసలు వెడ్డింగ్ షోస్ చేసేవాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు, నాకు చాలా అసహ్యం, it's like you're disrespecting music అని ఈ మాట అన్నారు. చాలా చాలా బాధ అనిపించింది, అదేంటి అంత స్టేజ్లో ఉన్న ఆయన ఇలా మాట్లాడారేంటి అని. సో ఇదొకటి నన్ను చూస్తూ మాట్లాడారు ఇంకా. So it was very hurtful. Point number 3, so third వచ్చిన వాళ్ళకి ఆయన 1 lakh ఇస్తా అని చెప్పారు. ఫోర్త్ ప్రైజ్ వాళ్ళకి మూవీలో సాంగ్ అండ్ ఫిఫ్త్ ప్రైజ్ వాళ్ళకి ఆయన గ్రూప్లో చేర్చుకుంటామని చెప్పారు సార్. సో ఇది ఎలా చెప్పారంటే, ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి నా దగ్గరికి కొంతమంది రోజు వచ్చి చాకరీ చేస్తూ ఉంటారు, వాళ్ళ ట్రూప్లో జాయిన్ చేసుకుంటా అని చెప్పారు. ఇలా చాకరీ అనే వర్డ్ వాడారు. అంటే ఇది డిస్రెస్పెక్ట్ఫుల్ కాదా? So this was very very bad. అంటే అలా అనకూడదు సింగర్స్, ఇలా చాకరీ చేసి పోతారు, నన్ను మిమ్మల్ని కూడా జాయిన్ చేసుకుంటాను ఇలా అన్నారు. సో మీకు ఎలా అనిపిస్తుందో ఇంకా మీరు ఆలోచించండి ఒకసారి.